అందరికీ నమస్కారం. నమక చమకాల సారం గురించి వివరించుకుందాం. నమక చమకాత్మకమైన రుద్రాధ్యాయం సర్వోపనిషత్తుల సారం. నమకం పదకొండు అనువాకాల మంత్రభాగాలు, చమకం పదకొండు అనువాకాల మంత్రభాగాలు. నమకం రుద్రుని ప్రార్థన, ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి సంస్తుతి రూపకం, పరమేశుని మహిమా విభూతి వర్ణన. చమకం నమకానికి శాంతి మంత్రం, జీవునిలో ఉన్న ఈశ్వర శక్తి ఆశీర్వాదపూర్వక మంత్రావళి. నమకం భగవానుడైన రుద్రునకు నమస్కారం. స్వామి, నీ ధనుర్బాణాలకు అమ్ముల పొదికి నమస్కారం. వీని వలన మాకు శుభం కలుగుతుంది. నీ శుభవీక్షణాలు మాకు సుఖశాంతులను ఇస్తాయి. నీవు రోగ విముక్తిని కలిగిస్తావు. విశ్వమంతా నిండి ఉన్న సహస్రాధిక రుద్రస్వరూపాలు మా అందరకు శాంతినివ్వాలి. నీవు ఉగ్రరూపాన్ని విడిచి ప్రసన్నుడవై మమ్ము అనుగ్రహంతో చూడాలి. మా పాపాలను శిథిలం చేసి రక్షించాలి స్వామి. మృత్యుంజయుడవైన నీకు నమస్కారం. భవసాగరాన్ని దాటించి మా జీవన రథాన్ని నడిపే దైవానివి నీవు. నీవు ఆగ్రహ నిగ్రహ అనుగ్రహాలు కలవాడవు. మా అజ్ఞానాన్ని దొంగిలించే దొంగవు, జ్ఞానాన్ని ఇచ్చే దొరవు. మాయను కలిగిస్తావు, మాయ నుండి రక్షిస్తావు. దుర్జనులను దూరీకరించి సజ్జనులను ఆదరించే ప్రభు నీకు నమస్కారం. ఉపకారివి, సహకారివి, అధిపతివి, బలమైన వాడవు, బల ఫలప్రదుడవు స్వామి నీకు నమస్కారం. సృష్టికర్తవు, దుఃఖహరుడవు, సృష్టికి ముందున్న సనాతనుడవు, అన్ని చోట్ల అన్నింట్ల అన్నిటిలో కూడా కొలువుండే స్వామి నీకు నమస్కారం. సర్వలోకాలకు నీవే దైవం. సర్వ సుఖాలను నరక బాధలను కూడా ఇచ్చేది నీవే స్వామి. ధ్వనివి, ప్రతిధ్వనివి నీవే. రాజు నుండి భటుని వరకు అనేక రూపాలలో నీవు కనిపిస్తావు. వాస్తు పురుషుని రూపంలో గృహాలలో ఉండి గృహస్థులను సదా రక్షించే స్వామి నీకు నమస్కారం. ప్రళయాన్ని తెచ్చేవాడవు, పరాభవం కల్పించేవాడవు, కర్మఫలాలను ఇచ్చేవాడవు అయిన రుద్రదేవ నీకు నమస్కారం. కోర్కెలను తీర్చే సర్వాంతర్యామి నీకు నమస్కారం. రోగాల నుండి కాపాడేవాడవు, జనన మరణ చక్ర భ్రమణం నుండి రక్షించేవాడవు అయిన ఓ అర్ధనారీశ్వర ప్రభు, నీ అస్త్రాలు మాపై దాడి చేయకుండా కాపాడు.
శివుని తాకి పూజించే ఈ హస్తమే మాకు దైవ సమానం. మా సర్వరోగాలకు నీ మహిమా విభవం ఔషధంలా పనిచేయాలి. యమపాశం మా దరికి రాకుండా చేయాలి స్వామి. మరణ భయం నుండి సరళంగా మేము విడిపడాలి. ఆత్మస్థితిని విడవకుండా అమృతత్వాన్ని పొందాలి ప్రభు. ఈ మా ప్రార్థనలు అగ్నిహోత్రం ద్వారా నిన్ను సంతృప్తిని చేస్తాయి స్వామి అంటూ నమకం చెప్తూ అభిషేకం నిర్వహిస్తారు. ఇక చమకం. అగ్ని విష్ణురూపమైన దేవా, నా మాటలు మంత్రాలు నీకు సంతృప్తిని కలిగించుగాక. ఆహార ధాన్యాలు మాకు సమృద్ధిగా కలుగుగాక. ఆరోగ్య వృద్ధి, ఆయుష్ వృద్ధి నా మంత్రాలు కలిగించుగాక. పుత్ర పౌత్రాభివృద్ధి, సత్య జ్ఞానాల పట్ల ఆసక్తి, క్రతువుల పట్ల ఫలం, పుణ్యం, ఆనందం ఈ పూజల వల్ల మాకు కలుగుగాక. ఇహపర సౌఖ్యాలు, జరారుజ బాధలు లేని జీవనం, ఆరోగ్యం సదా మాతో ఉండుగాక. మంచి వాక్కు, భోజనం, సంపద, వృద్ధులు ఈ చమక మంత్రాలతో మాకు కలుగుగాక. అగ్ని ద్రవ్యాలు, ధార్మిక క్రతు నిర్వహణలు, వాని ఫలం, ఆనందం సదా మాతోనే ఉండుగాక. ఇంద్రాది దేవతలు, మరుద్గణాలు, అశ్వినీ దేవతలు, పితృదేవతలు అందరూ సదా ఈ చమక పఠనంతో మమ్ములను పరిపూర్ణంగా ఆశీర్వదించుగాక. నిన్ను సదా అర్చించడానికి యాగపాత్రలు, ద్రవ్యాలు, రసాలు అందుబాటులో ఉండుగాక. క్రతు సహాయకులు, వీక్షించేవారు, ప్రదేశాలు అనుకూలించుగాక. యాగాగ్ని ముందు వెనుక కార్యక్రమాలు, భూత బలులు, వేద పారాయణాలు, పూర్ణాహుతులు మొత్తం నాతోనే ఉండుగాక. గోవులు, వృషభాలు, అగ్నిహోత్రం నాకు సదా సన్నిహితంగా ఉండుగాక. ఇలాంటి క్రతువులెన్నో చేయడానికి అందరూ సహకరించే విధంగా ఈ నా మంత్రాల ద్వారా నీవు చేయు నీవు చేయుగాక చేయుదువుగాక అంటూ స్వామి ఆశీర్వాదపూర్వకంగా చమకం సాగుతుంది. నమక చమకాలతో అభిషేకం చేస్తే రుద్రాభిషేకం, హోమం చేస్తే రుద్రహోమం అవుతుంది. పంచామృతాలతోనే కాకుండా ఫలరసాలు, విభూతి, చందనాలతోనూ, అష్టధాతువులతోనూ, సుగంధ ద్రవ్యాలతోనూ, నవరత్నాలతోనూ, పూలతోనూ, పూల జలాలతోనూ అభిషేకాలు విభిన్నంగా చేస్తారు భక్తులు. ప్రతి అభిషేకం ఆమోదం, సమ్మోదం, ప్రమోదం, ముక్తిదాయకం. శతరుద్రీయం అమృతత్వం కలిగిస్తుందని, అగ్నిలా పునీతం చేస్తుందని, రోగాలను ఉపశమింపజేసి ఆరోగ్యాన్ని అందిస్తుందని, గ్రహపీడల నుండి విముక్తిని కలిగిస్తుందని మహర్షులు అంటారు. ఆదిమయోగి యజ్ఞకర్త మహాజ్యోతి స్వరూపుడైన ఆ మహాదేవుని చతుర్వేదాలు మహోన్నతమైన పరతత్వంగా భావించి ప్రస్తుతించాయి. ధన్యవాదాలు.